హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మూడో సాహసం. ఈ కథను రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. రంజనుడు అనే యువకుడికి సాహస కార్యాలంటే ఇష్టం. తన వంటి వీరుడు ధైర్యశాలి మరెక్కడా ఉండడని ఇంట్లో వాడు ప్రగల్భాలు పలుకుతూ ఉండేవాడు. రంజనుడి తాతకిది నచ్చక, ఒరే, కంచు మోగినట్లు కనకం మోగదు, నీకు చేతనైంది చేసి చూపించాలి, నలుగురు అది మెచ్చాలి, నీ గురించి నువ్వు చెప్పుకోవటం విశేషం కాదు అన్నాడు. తాత మాటలు రంజనుడికి రుచించలేదు. వాడు, నావేమీ ప్రగల్భాలు కాదు, నాకు చేతనైన వీరకార్యాలు నలుగురికి చెప్పందే ఎలా తెలుస్తుంది అన్నాడు. నీకింకా వయసుకు తగ్గ తెలివి అబ్బలేదు, అంతవరకు నీ సామర్థ్యం వృధా. నీకే తెలివి ఉంటే అడవిలోని అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని వస్తావు అన్నాడు రంజనుడి తాత. ఆ అమ్మాయి ఎవరో ఎక్కడుంటుందో చెప్పు, పెళ్లి చేసుకుని వచ్చి నా గొప్పతనం నిరూపించుకుంటాను అన్నాడు రంజనుడు. ఇక్కడికి 10 ఆమడల దూరంలో శ్రీమంత నగరం ఉంది. ఆ నగరానికి ఆమడ దూరంలో ఒక అడవి ఉంది. అందులో ఒక అందమైన అమ్మాయి ఉంటున్నది. ఆమెను పెళ్లి చేసుకుందామని చాలామంది సాహసవంతులు వెళ్లారు. ఒక్కడూ సాధించలేకపోయాడు. చేతనైతే నువ్వు అమ్మాయిని తీసుకుని ఇంటికి రా అన్నాడు రంజనుడి తాత. ఈ మాటలతో రంజనుడిలో పౌరుషం చెలరేగింది. వాడు వెంటనే శ్రీమంత నగరం వెళ్ళి అక్కడే ఒక పూటకోళ్ల ఇంట్లో బస చేశాడు. పూటకోళ్లవ్వ వాడు అడవిలో అమ్మాయి కోసం వచ్చాడని తెలుసుకుని, బాబు, అందంగా ఉన్నావు, చూపులకు మహావీరుడులా కనపడుతున్నావు, ఇంతకు నీకు అమ్మాయితో పనేమిటి? ఆమెను సాధించడానికి చాలా తెలివి కావాలి అన్నది. తెలివి కన్నా సాహసం మిన్న. నిజమైన సాహసి హరిహర బ్రహ్మాదుల సాయం కూడా కోరడు అన్నాడు రంజనుడు. ఆ మర్నాడు తెల్లవారుజామునే అడవిలోకి బయలుదేరాడు రంజనుడు. అడవి దట్టంగా ఉంది. అడుగడుగునా ముళ్ల పొదలు, చెట్ల కొమ్మలు అడ్డం వస్తున్నాయి. వాడు కత్తిని చేతబట్టి దారి చేసుకుంటూ ముందుకు వెళ్ళసాగాడు. అలా కొంత దూరం వెళ్ళేసరికి ఒక చెట్టు క్రింద బండరాతి మీద కూర్చున్న స్త్రీ కనిపించింది. తాత చెప్పిన అమ్మాయి ఆమె అయి ఉంటుందనుకుని, ఎవరు నువ్వు అని అడిగాడు వాడు. నువ్వెవరువో ఇటువైపుకురా, నేను వెనక్కు తిరగలేను అన్నది ఆ స్త్రీ. ఆ స్త్రీ జడ నిగనిగలాడుతూ ఎంతో పొడుగ్గా ఉన్నది. ఆ జడని బట్టి ఆమె అందాన్ని ఊహించుకుంటూ ముందుకు వెళ్ళిన రంజనుడు నివ్వెరపోయాడు. ఆమె శరీరము మహాశిల్పి రూపకల్పనలా ఉంది. కాని ముఖం ఉండవలసిన చోటంతా శూన్యంగా ఉంది. ఒక సున్నాకి జడవేసినట్లున్నది ఆమె.
రంజనుడు ఆశ్చర్యపడుతున్నంతలో ఆమె, ఆహా, మగవాడింత అందంగా ఉంటాడని వినలేదు, చూడలేదు. నీ వంటి అందగాణ్ణి పెళ్లి చేసుకునే అదృష్టము నాకుందో లేదో. నన్ను ఒక మాంత్రికుడు బంధించి ఇక్కడుంచాడు. నన్ను తనదిగా చేసుకోవాలనే సాహసవంతుడు 3 సాహసాలు చేయాలి. అవి సామాన్యులకు సాధ్యపడేవి కాదు అన్నది ఆ యువతి. 3 కాదు, 30 సాహసాలు చేస్తాను. వేగిరం నీ కథ చెప్పు అన్నాడు రంజనుడు. నేనొక రాజకుమార్తెను. నా అందం చూసి ఎక్కడెక్కడి రాజకుమారులు నన్ను పెళ్లాడాలనుకున్నారు. వాళ్ళందర్నీ స్వయంవరానికి పిలిస్తే గొడవ కావచ్చునని నా తండ్రి భయపడి ఏదైనా పరీక్ష పెట్టాలనుకున్నాడు. ఈ అడవిలో ఉండే భస్మాక్షుడు అనే మాంత్రికుడిని సంప్రదింపమని కొందరు నా తండ్రికి సలహా ఇచ్చారు. ఆయన ఇక్కడికి వచ్చాడు. భస్మాక్షుడు నన్ను చూస్తూనే మోహించి నా తండ్రిని ఇక్కడి నుంచి తరిమివేశాడు. వాడి మంత్రశక్తులు అపారము. ఇష్టం లేని కన్యను బలవంతంగా పెళ్లి చేసుకుంటే వాడి శక్తులు నశించిపోతాయట. అందువలన వాడు నన్ను ఇక్కడ బంధించి ఉంచి రోజు ఏదో ఒక సమయంలో వచ్చి పెళ్లి చేసుకోమని నన్ను బ్రతిమాలి వెళుతూ ఉంటాడు అన్నది ఆ యువతి. నీ శరీర లావణ్యము మూర్ఛ తెప్పించేలా ఉంది. నీ పలుకు తీయగా ఉంది. నాకు నీ రూపం కూడా చూడాలని ఉంది అన్నాడు రంజనుడు కుతూహలంగా. అదుగో ఆ చెట్టు కొమ్మకు ఒక భూతద్దం వేలాడుతున్నది. ఆ చెట్టెక్కావంటే కొమ్మ కొమ్మకు విషసర్పాలుంటాయి. ఇలా కింద నుంచి పైకెగిరి ఆ భూతద్దాన్ని అందుకున్నావంటే ఏ ప్రమాదమూ ఉండదు. దానితో చూస్తే నీ కళ్ళకి నా ముఖం కనబడుతుంది. చేతనైతే ప్రయత్నించు అన్నది ఆ యువతి చిన్నగా నవ్వుతూ. ఆ మాట వింటూనే రంజనుడికి ఉత్సాహం వచ్చి వాడు ముందుగా నేల మీద పిల్లి మొగ్గలు వేసి శరీరంలో వెచ్చదనాన్ని పుట్టించుకున్నాడు. తర్వాత కొంచెంగా పైకెగరసాగాడు. విచిత్రంగా వాడు పైకెగిరినప్పుడల్లా ఆ కొమ్మ మరికాస్త పైకి పోసాగింది. వాడి కింద ఉన్నప్పుడు మరి కాస్త క్రిందకి దిగుతున్నది. ఆ కొమ్మలో మాంత్రిక మాయ ఉన్నదని గ్రహించాడు రంజనుడు. వాడు కాసేపు ఆ కొమ్మనే పరీక్షగా చూసి క్రింద కూర్చున్నట్లు నటించాడు. కొమ్మ కిందకి వచ్చింది. రంజనుడు మెరుపు వేగంతో ఎగిరి భూతద్దాన్ని అందుకున్నాడు. శభాష్ వీరయువకుడా అన్నది ఆ యువతి. ఇప్పుడు ఆమె ముఖము భూతద్దం ద్వారా రంజనుడికి కనిపిస్తున్నది. ఆమె సౌందర్యానికి వాడు పరవశుడైపోతూ, రాకుమారి, నిన్ను నేను ప్రేమిస్తున్నాను. నేను చేయవలసిన సాహసాలేమిటో చెప్పు అని అడిగాడు. ఆ కనబడే కొండ గుహలో భస్మాక్షుడు నిద్రపోతూ ఉంటాడు. గుహకు కాపలాగా కోరల భూతం ఒకటి ఉంటుంది. ఆ భూతంతో యుద్ధం చేసి దాన్ని చంపి దాని కోరలను చేజిక్కించుకోవాలి. ఆ కోరలతో పొడిస్తే తప్ప మాంత్రికుడికి చావులేదు అంటూ నిట్టూర్చింది ఆ యువతి.
రంజనుడు వెంటనే బయలుదేరి కొండ గుహ చేరాడు. అక్కడ నిజంగానే ఒక కోరల భూతం ఉన్నది. దాని నోట్లో అటూ ఇటూ అడుగున్నర పొడవు కోరలు. రంజనుణ్ణి చూస్తూనే అది పెడబొబ్బ పెట్టింది. రంజనుడు ధైర్యం చిక్కబట్టుకుని కత్తి దూశాడు. కోరల భూతము వాడిని చేత్తో పట్టుకుని పైకెత్తి, నిన్ను నీ కత్తితో సహా గుటకాయ స్వాహా చేస్తాను అన్నది. రంజనుడు శరవేగంతో కత్తిని కదిపి భూతం రెండు కోరల్ని ఖండించాడు. భూతము పెద్దగా అరిచి నేల మీద పడి గిలగిలా కొట్టుకుని మరణించింది. రంజనుడు భూతం కోరలతో గుహలోకి వెళ్ళాడు. భస్మాక్షుడు నిశ్చింతగా గురక పెడుతూ నిద్రపోతున్నాడు. రంజనుడు వాణ్ణి సమీపించి రెండు చేతుల్లోనూ రెండు కోరలు ఎత్తి వాడి గుండెల్లో పొడిచాడు. మెత్తటి మట్టిలోకి దిగినట్టుగా కోరలు రెండు వాడి శరీరంలోకి దిగిపోయాయి. ఉన్నట్టుండి వాడి శరీరానికి నిప్పు రాజుకుంది. రంజనుడు చూస్తూ ఉండగానే వాడు బూడిదైపోయాడు. రంజనుడు ఎక్కడలేని సంతోషంతో రాజకుమారి దగ్గరకు పరిగెత్తుకుంటూ పోయి జరిగింది చెప్పాడు. ఆమె అంతా విని, శబ్బాష్ వీరయువకుడా, ఇప్పుడు నువ్వు రెండో సాహసం చేయాలి. ఆ కనపడే చెట్ల గుంపు వెనక మొసళ్ల కొలను ఉంది. మామూలు చెరువు నీళ్లను తామరాకులు కప్పివేసినట్లు ఆ కొలనును మొసళ్ళు కప్పివేశాయి. ఆ కొలనుకు మధ్యలో ఒకే ఒక పుష్పం ఉంటుంది. ఆ పుష్పాన్ని తెచ్చి నాకు వాసన చూపిస్తే భూతద్దము బాదరబందీ లేకుండా నా ముఖంలోని రూపురేఖలు స్పష్టంగా కనపడతాయి. నేనిక్కడి నుంచి బంధ విముక్తురాలినై కదలగలుగుతాను అన్నది. రంజనుడు ఆమె చెప్పిన వైపుకు వెళ్ళి మొసళ్ల కొలను చేరుకున్నాడు. మొసళ్లన్నీ నోరు తెరిచి భయంకరంగా ఉన్నాయి. కొలను మధ్య ఎర్రగా మెరుస్తూ ఉన్న ఒక పుష్పం ఉన్నది. దాన్ని తేవటం ఎలా? బాగా ఆలోచించగా రంజనుడికి ఒక ఉపాయం తట్టింది. వాడు చుట్టుపక్కల ఉన్న చెట్ల తీగలను నరికి బలమైన తాడుగా పేన్నాడు. తాడు ఒక కొసని కొలనుకి యువతల ఉన్న చెట్ల కొమ్మకు కట్టాడు. దాని రెండో కొసను తీసుకొని కొలను ఒడ్డు వెంట కొంత దూరం వెళ్ళి తాడు కొసని మొదట కట్టిన చెట్టు కొమ్మకు ఎదురుగా ఉన్న చెట్టు కొమ్మకు బిగించాడు. తర్వాత రంజనుడు ఆ తాడును పట్టుకొని పాకుతూ కొలను మధ్యకు చేరి తాడుపై తలక్రిందులుగా వేలాడుతూ మెరుపు వేగంతో పుష్పాన్ని తుంచి తనను పట్టేందుకు నోళ్లు తెరిచి ఎగిరే ముసళ్లకు అందకుండా జర్రున తాడు మీదుగా పాకిపోయి ఒడ్డును చేరాడు. వాడు తెచ్చి ఇచ్చిన పుష్పాన్ని వాసన చూస్తూనే రాజకుమారి చప్పున బండరాతి మీద నుంచి లేచింది. ఇప్పుడు భూతద్దం లేకుండానే రంజనుడు ఆమె అతిలోక సౌందర్యాన్ని చూడగలిగాడు. వాడు పెద్ద గొంతుతో, ఆహా, సాధించాను సాధించాను, ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకుని నా దాన్నిగా చేసుకుంటాను రాజకుమారి అన్నాడు పట్టరాని ఉత్సాహంతో. అప్పుడు ఆ యువతి వికవికమంటూ నవ్వి, ఎందుకలా ఒళ్ళు పైన తెలియని ఉత్సాహంతో తలమునకలైపోతావు? నువ్వు చేయవలసిన మూడో సాహసం ఇంకా మిగిలి ఉంది. అది నీ వల్ల కాదు, వెళ్ళిపో అన్నది.
ఏమిటా మూడో సాహసం? త్వరగా చెప్పు అన్నాడు రంజనుడు. నువ్వు చేయవలసిన మూడో సాహసము నన్ను పెళ్లి చేసుకోవటమే అన్నది ఆ యువతి. నిన్ను పెళ్లి చేసుకునేందుకు సాహసాలు చేయాలి గాని నిన్ను పెళ్లాడటమే ఎందుకు సాహసమైతుంది? నువ్వు ఒప్పుకుంటే అది నా అదృష్టం అనుకుంటాను అన్నాడు రంజనుడు. అయితే నా అసలు రూపం చూడు, నేనొక పిశాచినీని అంటూ ఆ యువతి పిశాచిగా మారిపోయింది. ఆ వికృత రూపం చూస్తూనే రంజనుడికి గుండె జలధరించింది. నీకిష్టమైతే మన పెళ్లి జరుగుతుంది, లేదా నువ్వు మీ ఊళ్ళో ఉంటావు అన్నది ఆ పిశాచ యువతి. మరుక్షణము రంజనుడు తన తాత వద్ద ఉన్నాడు. వాడు తాతతో, మూడో సాహసం చేయలేకపోతేనేం, నేను చేసిన మొదటి రెండు సాహసాలు మహా గొప్పవి, అవి సామాన్యులకు సాధ్యపడేవి కావు అన్నాడు. తాత నవ్వి, ఆ మూడో సాహసం చేయలేనప్పుడు నువ్వు చేసిన మొదటి రెండు సాహసాలు వృధా కదా. ఇంకొకటి, ప్రమాదకరమైన అడవిలోకి నిన్ను పంపుతున్నానంటే అక్కడ నీకే ప్రమాదము ఉండదని నాకు తెలిసినట్టే కదా. నీలో తెలివి ఉంటే నన్నడిగి ఆ యువతి కథ మొత్తం తెలుసుకుని ఉండేవాడివి, లేదా పూటకోళ్లమ్మ నుంచైనా మరిన్ని వివరాలు సంపాదించేవాడివి. ఇవన్నీ నాకెలా తెలుసునని ఆశ్చర్యపోకు. ఇలాంటి అనుభవమే యువకుడుగా ఉండగా నాకు కలిగింది. మీ నాన్న తెలివైనవాడు, అందువలనే వాడు అడవికేసి వెళ్ళలేదు. ఇన్నాళ్ళకి మళ్ళీ నీకు నా పోలిక వచ్చింది. ఇక మీదటనైనా నాకులా బుద్ధి తెచ్చుకుని తెలివిగా మసలుకుంటే జీవితంలో ఇటువంటి పనికిరాని సాహసాలు చేయనవసరం ఉండదు అన్నాడు. రంజనుడు సిగ్గుతో తల వంచుకొని తాతకి క్షమార్పణలు చెప్పుకున్నాడు. మరొక కథ పేరు జ్ఞాని మేధావి. ఈ కథను రచించిన వారు లలిత షర్మిల గారు. పూర్వము ప్రతీహార నగరంలో సూర్యమిత్రుడు, చంద్రశేఖరుడు, చందనమిశ్రుడు అనే ముగ్గురు స్నేహితులు ఉండేవారు. వాళ్ళు ముగ్గురు బాల్యం నుంచి మంచి స్నేహితులు. ముగ్గురు ఒకే గురువు వద్ద విద్యాభ్యాసం చేయటం వలన ముగ్గురి మధ్య మైత్రి నానాటికి బలపడింది. ముగ్గురిలోనూ చంద్రశేఖరుడు తెలివైనవాడు. మిత్రులిద్దరికీ చదువులో సహాయపడుతూ ఉండేవాడు. ఈ విధంగా రోజులు గడుస్తూ మిత్రులు ముగ్గురు పెరిగి పెద్దవాళ్లయ్యారు. వాళ్ళ విద్యాభ్యాసం కూడా పూర్తయింది. ఇంకా ఉన్నత విద్యను అభ్యసించడం కోసము ఎక్కడికైనా వెళ్లాలనే ఆలోచన ఒక్క చంద్రశేఖరుడికి తప్ప మిగతా ఇద్దరిలో లేదు. అయితే చంద్రశేఖరుడి తల్లిదండ్రులకు అతడొక్కడే సంతానం కావటం చేత అతన్ని విడిచిపెట్టి ఉండటానికి వాళ్ళు ఒప్పుకోలేదు. ఒకనాటి సాయంకాలం సమయాన ముగ్గురు ఎప్పటిలాగే వ్యాహ్యాళిగా ఊరి బయట ఉన్న మామిడి తోపులలో నడుస్తూ ఉండగా చంద్రశేఖరుడు, మన భవిష్యత్తు గురించి నేనొకటి ఆలోచించాను అన్నాడు. ఏమిటది అని మిగతా ఇద్దరూ కుతూహలంగా ప్రశ్నించారు.
అదృష్టవంతుడు అంటే అవకాశాలు సృష్టించుకోగలిగిన వాడేనని నా నమ్మకం. మనం కూడా ఏదో ఒక ఉద్యోగమంటూ చూసుకొని నూతిలో కప్పల్లా బతికే బదులు అవకాశాలు సృష్టించుకుంటూ అభివృద్ధిలోకి రావాలని నా కోరిక అన్నాడు చంద్రశేఖరుడు. అంటే ఏమిటో మరికాస్త వివరంగా చెప్పు అన్నారు సూర్యమిత్రుడు చంద్రమిశ్రుడు. అయితే వినండి. మన ఈ ప్రతీహార నగరంలోనూ చుట్టుపక్కల ఊళ్ళల్లోనూ పోక చెక్కలు, ఎండు కొబ్బరి కోకొల్లలుగా దొరుకుతాయి. మనకు కావలసిన సుగంధ ద్రవ్యాలేవి మన చుట్టుపక్కల పండవు. గండస, మాల్య ద్వీపాల నుంచి వర్తకులు సుగంధ ద్రవ్యాలు తీసుకుని వచ్చి మనకు అధిక ధరలకు అమ్ముతున్నారు. ఆ ద్వీపాల్లో మన పోకలకి కొబ్బరికి మంచి గిరాకీ ఉన్నదన్న సంగతి నేను విన్నాను. అందుచేత మనం కొంత పెట్టుబడి పెట్టి పోకలు, కొబ్బరి, ఇతర సామాగ్రి కొని గండన, మాల్య ద్వీపాలకు వెళ్ళి వ్యాపారం చేద్దాము అన్నాడు చంద్రశేఖరుడు. వ్యాపారం మన వల్ల అవుతుందా అన్నారు చంద్రశేఖరుడి మిత్రులిద్దరూ. ఎందుకు కాదు, కొద్దుపాటి పెట్టుబడితో ప్రారంభిద్దాం. మొదట్లో కొంచెం కష్టమనిపించినా రాను రాను నిలదొక్కుకోగలము అన్నాడు చంద్రశేఖరుడు మిత్రులకు ధైర్యం చెబుతూ. మరికొంత చర్చ జరిగాక సూర్యమిత్రుడు చందనమిశ్రుడు ఉత్సాహంగా చంద్రశేఖరుడు చెప్పిన దానికి తమ అంగీకారం తెలిపారు. చంద్రశేఖరుడు తన తల్లిదండ్రులకు సంగతి చెప్పి వెంట బాల్యమిత్రులిద్దరూ ఉంటారు గనక ఆదుర్దా పడవలసిందేమీ లేదన్నాడు. అయిష్టంగానే అతడి తల్లిదండ్రులు ఇందుకు ఒప్పుకున్నారు. మొట్టమొదట మిత్రులు ముగ్గురు తమ తమ సరుకులతో గండస ద్వీపానికి చేరుకున్నారు. అక్కడ విదేశీ వ్యాపారస్తుల కోసము ప్రత్యేకంగా కట్టించిన ఒక సత్రంలో బస చేశారు. రేపు ఉదయాన్నే ముగ్గురము నగరంలోని తలా ఒక ప్రాంతానికి వెళ్ళి వ్యాపారం ప్రారంభిద్దాము అన్నాడు చంద్రశేఖరుడు. మిత్రులిద్దరూ భయం భయంగానే తలలూపారు. మర్నాటి ఉదయము ముగ్గురు మిత్రులు నగరంలోకి వెళ్ళి చీకటి పడుతూ ఉండగా తిరిగి సత్రం చేరారు. చంద్రశేఖరుడు తన మిత్రులిద్దరి ముఖాల్లో ఏమాత్రమూ ఉత్సాహం లేకపోవడం గమనించి అలా ఉన్నారేమి అని అడిగాడు. ఏముంది, వ్యాపారంలో ఎదురు దెబ్బలు తినడం ప్రారంభమైంది. మా వ్యాపారపు తీరుతెన్నులు చూసి ఒకళ్ళిద్దరూ ఈ వ్యాపారానికి కొత్త అంటూ నవ్వారు అని చెప్పారు సూర్యమిత్రుడు చందనమిశ్రుడు. తర్వాత వాళ్ళిద్దరూ చంద్రశేఖరుడి వ్యాపారపు అనుభవాలను గురించి ప్రశ్నించారు. అతడు తన మిత్రులేమైనా బాధ పెడతారేమోనని సంశయిస్తూనే వాళ్లకు జరిగింది చెప్పాడు. ఆ రోజు మధ్యాహ్నానికే చంద్రశేఖరుడు తెచ్చిన సరుకులో దాదాపు సగభాగం అమ్మకం జరిగిపోయింది. అందులో అతడు ఊహించిన దానికంటే అధిక లాభం రావటమే కాక సింహళ, కాశ్మీర దేశాల నుంచి వచ్చిన వర్తకులతో పరిచయం కూడా లభించింది. వాళ్ళు మర్నాడు తమతో విందుకు రావలసిందిగా అతన్ని ఆహ్వానించారు.
ఇది వింటూనే చంద్రశేఖరుడి మిత్రులిద్దరి ముఖాలు నల్లబడ్డాయి. ఆ తర్వాత 4-5 రోజుల్లోనే చంద్రశేఖరుడి వర్తక సరుకు మొత్తము అమ్ముడైపోయింది. అప్పటికి చందనమిశ్ర సూర్యమిత్రుల సరుకు సగం కూడా అమ్ముడు పోకపోవటం వలన చంద్రశేఖరుడు కల్పించుకొని వాళ్ల సరుకు కూడా అమ్మి లాభం సంపాదించి పెట్టాడు. అతడి సలహా మీద ముగ్గురు మిత్రులు సుగంధ ద్రవ్యాలే కాక ఇతర దేశాల వర్తకులు తెచ్చిన వింత వస్తువులు, గృహాలంకరణ సామాగ్రి కూడా మారుబేరానికి కొన్నారు. ఈ విధంగా వ్యాపారం పూర్తి కాగానే ముగ్గురు మిత్రులు తిరిగి ప్రతీహార నగరానికి బయలుదేరటానికి సన్నాహాలు చేసుకున్నారు. రేపు ప్రయాణమనగా ముగ్గురు మిత్రులు కలిసి గండస ద్వీప ప్రజలు ఆరాధించే చెన్నకేశవ స్వామి గుడికి వెళ్లారు. ఎత్తైన కొండ మీద ఉన్న ఆ గుడికి వెనక భాగాన కొండను తాకుతూ గండకీ నది ప్రవహిస్తూ ఉంటుంది. స్వామి దర్శనమైన తర్వాత కొండ అంచున స్వామి పూజ కోసం పెంచుతూ ఉన్న ఉద్యానవనం చూసే మిష మీద చంద్రశేఖరుణ్ణి అక్కడికి తీసుకుని వెళ్ళిన మిత్రులిద్దరూ వెనకపాటుగా అతన్ని గండకీ నదిలోకి తోసేసి వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు సత్రం చేరి చంద్రశేఖరుడి ధన కనక వస్తు సామాగ్రి అంతా చెరిసగం పంచుకొని కొద్ది రోజుల్లో ప్రతీహార నగరానికి తిరిగి వచ్చారు. అక్కడ కొడుకు కోసము 1000 కళ్ళతో ఎదురుచూస్తున్న చంద్రశేఖరుడి తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి సూర్యమిత్రుడు చందనమిశ్రుడు వాళ్లతో చంద్రశేఖరుడు వ్యాపారం చేయటం చేతకాక నష్టపోయాడని, అవమాన భారం భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పారు. ఆ దేశ చట్టం ప్రకారము అతడిదైన కొద్దిపాటి సరుకును గండసరాజు స్వాధీనం చేసుకున్నాడని కళ్ళనీళ్లు పెట్టుకుని అబద్ధాలు పలికి వాళ్ళని నమ్మించారు. అయితే వాస్తవంగా జరిగిందేమిటంటే కొండ మీద నుంచి క్రిందికి తోయబడ్డ చంద్రశేఖరుడు గండకీ నదిలో కాక కొండ దిగువన ఉన్న పెద్ద మర్రి చెట్టు కొమ్మల్లో పడ్డాడు. ఆ పాటికి స్పృహ తప్పిన అతడికి సూర్యాస్తమయం కాబోతున్న సమయంలో తిరిగి స్పృహ వచ్చింది. వెంటనే అతడు రక్షించండి రక్షించండి అంటూ కేకలు పెట్ట ప్రారంభించాడు. ఆ సమయంలో చెన్నకేశవస్వామి ఆలయ ధర్మకర్తలలో ఒకడైన మందారకుడి ఏకైక కుమార్తె స్వర్ణగౌరి చెలికత్తెలతో ఆ ఉద్యానవనంలో ఉన్నది. చంద్రశేఖరుడి కేకలు విని క్రిందకి తొంగి చూసిన స్వర్ణగౌరి వెంటనే మనుషులను రప్పించి మోకుల సాయంతో అతన్ని పైకి లాగించింది. పైకి వచ్చి భూమిని తాకుతూనే మళ్లీ స్పృహ తప్పి పడిపోయాడు చంద్రశేఖరుడు. స్వర్ణగౌరి అతన్ని నౌకర్ల చేత తన ఇంటికి తీసుకుని పోయి శైత్యోపచారాలు చేయించసాగింది. మందారకుడు చంద్రశేఖరుని చూసి కుమార్తెతో, అమ్మా, ఇతను ప్రతీహార నగరం నుంచి వచ్చిన వర్తకుడు, పేరు చంద్రశేఖరుడు. నేను ఇతడి దగ్గర కొంత సరుకు కొని ఇతడి తెలివితేటలకు నిజాయితీకి మెచ్చి బహుమతులు కూడా ఇచ్చాను అంటూ ఆశ్చర్యపోయాడు. కొద్దిసేపట్లో స్పృహలోకి వచ్చిన చంద్రశేఖరుడు కూడా గండస ద్వీపంలోని ప్రముఖ వర్తకుడైన మందారకుణ్ణి చూసి ఆశ్చర్యపడ్డాడు.
మందారకుడు ఆప్యాయంగా చంద్రశేఖరుణ్ణి పరామర్శించి వివరాలు అడిగాడు. చంద్రశేఖరుడు మొదట్లో సంశయించినా తర్వాత మొదటి నుంచి జరిగిందేమీ దాచకుండా ఆయనకు చెప్పాడు. అంతా విని మందారకుడు, ఎంతటి మిత్రద్రోహం! ఇంకా ఆ ద్రోహులిద్దరూ నగరంలోనే ఉండి ఉండవచ్చు. ఇప్పుడే రాజభటుల్ని వెంటబెట్టుకుని పోయి వాళ్ళని పట్టి బంధిస్తాను అంటూ ఆవేశపడ్డాడు. అయితే చంద్రశేఖరుడు శాంతంగా, అది సాధ్యమైనా నా అభిప్రాయంలో చేయకూడని పని. మరొకటి, నన్ను చంపేందుకు ఇంత పథకం వేసిన వాళ్ళు ఇంకా నగరంలో ఉండరు. బహుశా నా ధనము మిగిలిన కొద్ది సరుకు తీసుకుని పారిపోయి ఉంటారు అన్నాడు. మందారకుడు ఏదో సంశయం కలిగిన వాడిలా తలాడిస్తూ, ఇంత జరిగినా నువ్వు ఇక మీదట కూడా ఆ ద్రోహుల మిత్రుడిలాగే కొనసాగాలని ఆలోచిస్తున్నావా అని అడిగాడు. చంద్రశేఖరుడు నవ్వి, అలాంటిదేం లేదు. వాళ్ళు చేసిన పనికి నా మనసు క్షోభిస్తున్నది. కానీ ఇప్పుడు వాళ్ళని పట్టుకొని నిందారోపణ చేయటం కంటే వీధిలో భిక్ష కోసము కాట్లాడుకునే బిచ్చగాళ్లతంతు అవుతుంది. అది నాకిష్టం లేదు. నేను జ్ఞానిని కాదు, మేధావినని నా విశ్వాసం. అందుచేత వాళ్ళని జ్ఞానిలా క్షమించి వదిలివేయను, మేధావిలా పగ తీర్చుకుంటాను. మీకు నా మీద అభిమానం కలిగితే నాకు కొద్దిపాటి పెట్టుబడి అప్పుగా ఇప్పించండి. మళ్ళీ వ్యాపారం చేసి మీ అప్పు వడ్డీతో సహా తీరుస్తాను అన్నాడు. చంద్రశేఖరుడి మాటలకి మందారకుడు ముగ్ధుడై తల ఊపుతూ ఏదో చెప్పబోయేంతలో అక్కడే ఉండి అంతా వింటున్న స్వర్ణగౌరి, నాన్న ఒక్క మాట అంటూ తండ్రి చేయి పట్టుకొని పక్క గదిలోకి తీసుకుని పోయింది. కొద్దిసేపటి తర్వాత మందారకుడు ఒక్కడే తిరిగి వచ్చి, మా అమ్మాయి నీకు ఎర్ర ఏగాని కూడా అప్పుగా ఇవ్వటానికి వీలు లేదని పట్టుబడుతుందయ్యా అన్నాడు. ఆ మాటలకి చంద్రశేఖరుడు ఏమీ చలించక మౌనంగా ఉండిపోయాడు. మందారకుడే మళ్ళీ నవ్వుతూ, నిన్ను అల్లుడిగా చేసుకొని ఎర్ర ఏగానితో సహా అంతా నీకే అప్పజెప్పమంటున్నది. కొడుకులు లేని నాకు కూడా నీ వంటి అల్లుడు దొరికితే బాగుండుననే ఉన్నది. ఏమంటావు అని అడిగాడు. దానికి చంద్రశేఖరుడు, నా అభిప్రాయం చెప్పబోయే ముందు ఒక్క విషయం. నా తల్లిదండ్రులు బంధుబలగము అంతా ప్రతీహార నగరంలో ఉన్నారు. వాళ్ళ మాట అట్లా ఉంచి నాకు మాతృదేశాభిమానం కూడా ఒక పాలు ఎక్కువే. అందువలన నేను ఇక్కడ ఉండి మీ వ్యాపారం చక్కబెట్టడం అనేది జరగని పని అన్నాడు. ఇందుకు మందారకుడు తృప్తిగా తలాడించి, నీలోని ఈ స్వాభిమానాన్నే మా అమ్మాయి ఇష్టపడిందన్న సంగతి మర్చిపోతున్నావు. అల్లుడు, నీ ఇష్టప్రకారమే కాని మీకోసము నేనే మీ వెంట వస్తాను, కాదనవు కదా అన్నాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే స్వర్ణగౌరికి చంద్రశేఖరుడికి అత్యంత వైభవంగా వివాహం జరిగిపోయింది. ఒక శుభదినాన చంద్రశేఖరుడు భార్యని మామగారిని వెంటబెట్టుకుని బయలుదేరి ప్రతీహార నగరం చేరాడు. ఊహించని విధంగా జరిగిన అతడి రాక చంద్రశేఖరుడి తల్లిదండ్రులకి ఆనందదాయకం కాగా సూర్యమిత్ర చందనమిశ్రులకు పిడుగుపాటులా అయింది.
పరిచయస్తులందరూ ఆశ్చర్యంగా చంద్రశేఖరుణ్ణి కలుసుకుని ప్రశ్నలు గుప్పించసాగారు. అందరికీ చంద్రశేఖరుడు చెప్పిన సమాధానం ఒకటే: దయచేసి నన్ను వివరాలడిగి ఇబ్బంది పెట్టకండి. ఒక్క మాట తప్ప నేను ఇంకేమీ చెప్పలేను. అదేమిటంటే, ఈర్ష్యాపరులైన వారు కల్పించిన దారుణ ప్రమాదం నుంచి నన్ను తప్పించిన మా కులదైవము స్వయంభూస్వామికి సర్వదా కృతజ్ఞుణ్ణి. చంద్రశేఖరుడి మాటలు రకరకాల ఊహాగానాలకు దారితీశాయి. చంద్రశేఖరుడు మిగతా ఇద్దరి మిత్రుల కంటే తెలివైనవాడు. లాభసాటి వ్యాపారం చేసుంటాడు. దానికి ఈర్ష్యపడ్డ మిగతా ఇద్దరు అతన్ని చంపజూసి ఉంటారు. అందుకే చూశారా, చంద్రశేఖరుడి రాక పట్ల మిత్రులిద్దరూ అంత సంతోషంగా లేరు. చంద్రశేఖరుడు కూడా వారితో ముభావంగా ఉంటున్నాడు అని చెప్పుకోసాగారు. ఈ విధంగా సూర్యమిత్ర చంద్రమిత్రుల పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలా తయారైంది. అంతా గమనిస్తున్న మందారకుడు ఒకనాడు చంద్రశేఖరుణ్ణి, చంద్రశేఖర, నువ్వు నీ స్నేహితులపై పగ తీర్చుకున్నట్లేనా అని ప్రశ్నించాడు. అందుకు చంద్రశేఖరుడు, లోకము చెడుని మంచి కంటే తెలివిగా నేర్పుగా గుర్తిస్తుంది మావయ్య. ఒకే ఒక సూక్ష్మమైన మాటతో వాళ్ళిద్దరి దుర్మార్గాన్ని లోకం చేత గుర్తింపజేశాను. ఇది పగ తీర్చుకోవటమే కదా అన్నాడు. మందారకుడు సంతోషంగా, అవును, నువ్వా మిత్రద్రోహుల్ని జ్ఞానిలా క్షమించలేనని, మేధావిగా వాళ్లపైన పగ తీర్చుకుంటానని అన్నావు. అన్నంత పని అతి సునాయాసంగా చేసినందుకు అభినందిస్తున్నాను అన్నాడు. మరొక కథ. కథ పేరు పనికిమాలిన మిత్రులు. ఒక దేశంలో ఒక ధనికుడు ఉండేవాడు. ఆయనకు ఒక్కడే కొడుకు. వాడు పెరిగి పెద్దవాడయ్యాక తండ్రి వాడితో, నాయనా, జీవితంలో అన్నింటికన్నా విలువైనది స్నేహం. డబ్బు సంపాదించవచ్చు, కీర్తి సంపాదించవచ్చు, కానీ స్నేహితులను సంపాదించడము చాలా కష్టం. అందుచేత నువ్వు ఎలాగైనా మంచి స్నేహితుల్ని సంపాదించు అని సలహా ఇచ్చాడు. అది మొదలు కొడుకు స్నేహితులను పోగు చేయసాగాడు. త్వరలోనే వాడి చుట్టూ అనేక మంది యువకులు చేరారు. వారందరూ వాడితో ఎంతో స్నేహంగా ఉంటూ తమకున్నదంతా త్యాగం చేయటానికి సిద్ధంగా ఉన్నట్లు కనపడ్డారు. కొద్ది కాలం గడిచాక తండ్రి కొడుకును పిలిచి, నాయనా, నీకు స్నేహితులెవరైనా దొరికారా అని అడిగాడు. దొరికారు నాన్న, చాలామంది దొరికారు అన్నాడు కొడుకు. తండ్రి ఆశ్చర్యంతో, వాళ్ళంతా నిజమైన స్నేహితులేనా అని అడిగాడు. కొడుకు కొంచెం ఆలోచించి, వాళ్లలో నిజమైన స్నేహితులు కనీసం 10 మంది ఉంటారు అన్నాడు. నేను ఇన్నేళ్లు బతికాను గాని నాకున్నదల్లా 1.5 స్నేహితులే. ఇంత కొద్ది కాలంలో నువ్వు 10 మంది నిజమైన స్నేహితులను సంపాదించావంటే నాకు నమ్మశక్యం కాకుండా ఉంది అన్నాడు తండ్రి అనుమానంగా.
కొడుకు తన స్నేహితుల్ని వెనక వేసుకుని వచ్చి వాళ్ళు తన కోసము ప్రాణాలనైనా ఇచ్చేస్తారని తండ్రితో వాదించాడు. ఆ సంగతి సులువుగానే రుజువు చేయవచ్చు. నువ్వు మాత్రము నేను చెప్పిన పని చెయ్యి. ఒక పందిని చంపి గోతంలో వేసి భుజాన పెట్టుకుని రహస్యంగా ఒక్కొక్క స్నేహితుడి దగ్గరికి వెళ్ళు. నువ్వు కోపావేశంలో ఒక మనిషిని చంపినట్లు వారితో చెప్పు. ఈ సంగతి తెలిస్తే నీకు ఉరిశిక్ష తప్పదని, నీకు సహాయం చేసిన వారిని కూడా కొరత వేసే అవకాశం ఉందని అను. ఆ తర్వాత నిన్ను కాపాడటానికి సహాయపడమని అడుగు. అప్పుడేం జరిగేది చూద్దాము అన్నాడు తండ్రి. కొడుకు అలాగే చేశాడు. అతను ఒక చచ్చిన పందిని గోతాంలో పెట్టి భుజాన వేసుకుని ఒక్కొక్క స్నేహితుడి దగ్గరికి వెళ్ళి తండ్రి చెప్పిన ప్రకారం అన్నాడు. ఒక్కరూ అతనికి సహాయం చేయలేదు. ఈ పరిస్థితుల్లో నేను నీకేమి సహాయం చేయగలను? కొంపదీసి ఈ శవంతో మా ఇంటికి వచ్చిన సంగతి మాత్రము ఎక్కడా బయటపెట్టకు. నిన్ను రక్షించలేకపోగా నేను కూడా ఇందులో చిక్కుకోవలసి వస్తుంది అన్నాడు ఒక స్నేహితుడు. నీకోసం కొరతపడటానికి నేను సిద్ధంగానే ఉన్నాను, కానీ అందువలన నీకేమీ ప్రయోజనం ఉండదు అన్నాడు మరొక స్నేహితుడు. నీకీ ప్రమాదం రావటము నాకెంతో విచారంగా ఉంది. నిన్ను ఈ జీవితంలో ఎన్నడూ మర్చిపోను అన్నాడు ఇంకొక స్నేహితుడు. నిన్ను అధికారులు ఉరితీశాక నీ శవాన్ని ఊరేగించి నీ ఉత్తర క్రియలు మహావైభవంగా జరిపిస్తాము అన్నాడు వేరొక స్నేహితుడు. చేసేది లేక కొడుకు విచారంగా తండ్రి వద్దకు తిరిగి వచ్చి తన స్నేహితులు అన్న మాటలన్నీ చెప్పేశాడు. అంతా విని తండ్రి తలాడించి, నేను మొదటనే అనుకున్నాను, నాకు జీవితంలో 1.5 స్నేహితులున్నారని చెప్పాను, జ్ఞాపకం ఉందా? వారు నీకు ఏ విధంగా సహాయపడతారో అది కూడా ఇప్పుడే పరీక్షించి చూద్దాము అన్నాడు. తండ్రి సలహా ప్రకారము కొడుకు గోతాన్ని భుజాన వేసుకుని తన తండ్రికి గల అర్ధ స్నేహితుడి వద్దకు వెళ్ళి తన స్నేహితులతో చెప్పినట్టే చెప్పాడు. ఆ స్నేహితుడంతా విని, నేను నిన్నెరగను, కానీ నీ తండ్రి నాకు స్నేహితుడు, ఆయన కోసం నీకు సహాయపడతాను అన్నాడు. తర్వాత ఆయన పంది ఉన్న గోతాన్ని రహస్యంగా రాత్రిపూట పెరట్లో పాతేసి, ఇక నీకేమీ భయం ఉండదు, నిశ్చింతగా తిరుగు అన్నాడు. ఈ సంగతి కొడుకు ద్వారా తెలుసుకుని తండ్రి ఆ ఊరి తలారికి తన నౌకరు ద్వారా ఒక వార్త పంపాడు. ఆ నౌకరు తలారి వద్దకు వెళ్ళి, అయ్యా, మా యజమాని గారి కొడుకు ఒక మనిషిని చంపి గోతాంలో పెట్టి ఫలానా వారి ఇంటికి పట్టుకుపోయాడు. ఆ పెద్ద మనిషి ఆ గోతాన్ని వేరెవరికీ తెలియకుండా తమ పెరట్లోనే పాతేయించి మా యజమాని కొడుకును కాపాడాడు అని చెప్పాడు. వెంటనే తలారి భటుల్ని పంపి పెరడు తవ్వించగా గోతం దొరికింది.
ధనికుడి అర్ధ స్నేహితుడు తలారితో, అయ్యా, ఈ కుర్రవాడు మా ఇంటికి ఒకసారి వచ్చి తాను ఫలానా అని నాతో చెప్పిన మాట నిజమే. అంతకు పూర్వం గాని ఆ తర్వాత గాని నేను ఆ కుర్రాన్ని చూడలేదు. నాకు తెలియకుండా ఇతనే నా పెరట్లో ఈ గోతాన్ని పాతి ఉంటాడు. నాకు ఈ సంగతి ఏమీ తెలీదు అన్నాడు. ఈలోపుగా ధనికుడి కొడుకు తన తండ్రికి గల రెండో స్నేహితుడి వద్దకు వెళ్ళి, అయ్యా, నేను తొందరపడి ఒక మనిషిని హత్య చేశాను. మా తండ్రి స్నేహితుడొక ఆయన శవంగల గోతాన్ని తన పెరట్లో పాతిపెట్టి నన్ను కాపాడాడు. కానీ ఈ సంగతి ఎలాగో బయటపడింది. నాకు ఉరిశిక్ష తప్పేటట్టు లేదు. ఏ విధంగానైనా నాకు సహాయపడగలరా అని అడిగాడు. ఈ మాట వింటూనే ధనికుడి స్నేహితుడు బయలుదేరి తలారి వద్దకు వెళ్ళి, అయ్యా, ఫలానా కుర్రాడి మీద హత్యానేరం మోపినట్లు విన్నాను. అది నిజంగా అతడు చేసిన హత్య కాదు. హంతకుడు నా కొడుకే. ఒకరు చేసిన హత్యకు ఇంకొకరు ఉరిపడటం భావ్యం కాదు. అందుచేత ఇష్టం లేకపోయినా నిజం చెప్పవలసి వచ్చింది. నిర్దోషి అయిన కుర్రాణ్ణి వదిలిపెట్టి అసలు దోషి అయిన నా కొడుకును ఉరి తీయించండి అన్నాడు. ఈ మాట తెలియగానే ధనికుడు తన కొడుకుతో, చూసావురా, నిజమైన స్నేహితుడు ఎలా ఆదుకుంటాడో, ప్రతి వాళ్ళు స్నేహితులని నమ్మకు అంటూ బయలుదేరాడు. ఆయన తలారి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పి, ఆ గోతంలో ఉన్నది మనిషి కాదు, పంది. కావాలంటే గోతం విప్పి చూడండి అన్నాడు. తలారి వెంటనే గోతం విప్పు చూసి చాలా ఆశ్చర్యపోయాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.